నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ మా పొలిటికల్ ఎడిటర్ Katta Karthik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఇంతకు ముందు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి allu arjun కి సంబంధించి ఏం మాట్లాడారో మనం విన్నాం, దానిపై డిస్కస్ చేసాం. ఇప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఆయన ఏం చెప్పారు అనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఆయన మాటల్లో ఎవ్వరూ నమ్మలేని ఒక నిజం బయట పెట్టారు ఈరోజు. ఏంటి అంటే, ఆ ఏదైతే sandhya theater దగ్గర తొక్కిసలాట జరిగిందో ఆ రోజు ఆ పక్కనున్న వాళ్ళు ఆయనకు చెప్తే తెలిసిందంట. అంటే అప్పటి వరకు తొక్కిసలాట జరిగిందని allu arjun కి తెలియదు. ఓకే, ఇది లైట్ తీసుకుందాం. అయితే మన సినిమా హిట్ అయినట్టే అని చెప్పి ఆయన వ్యాఖ్యానించడం అంటే, గొడవ జరిగితే ఓకే, గొడవ జరిగింది, అక్కడ ఒక మనిషి చనిపోయారని తెలిస్తే సినిమా హిట్ అయినట్టు.
అంటే శవాల మీద పేలాలు ఏరుకోవటం విన్నావా ప్రియాంక?
ఏంటి
అంటే ఇప్పుడు అదే శవం చనిపోయారు అంటే అక్కడ కలెక్షన్స్ ఏరుకుందాం, దాన్ని ఉపయోగించుకొని సినిమా ప్రమోట్ చేసుకుందాం అని అనుకున్నాడా allu arjun అనేటువంటిది ఈ వ్యాఖ్య ద్వారా వస్తున్న అనుమానం.
విన్నాను కానీ
సహజంగా నేను డే వన్ నుంచి ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నాను. allu arjun అక్కడికి వెళ్ళాడు, అతి చేశాడు, దానివల్ల తొక్కిసలాట జరిగింది. తర్వాత సినిమా థియేటర్లోకి allu arjun పోయాడు. ఈ తొక్కిసలాట జరిగినప్పుడు, ఈ మహిళ చనిపోయినప్పుడు allu arjun ఎక్కడున్నాడు?
అవును,
అదే థియేటర్లో ఉన్నాడు.
అక్కడే ఉన్నాడు.
అదే థియేటర్లో ఉన్నారు.
అవును,
అమెరికాలోనో, యూకేలోనో, బంగ్లాదేశ్లోనో, పాకిస్తాన్లోనో లేడు. భారతదేశంలోనే, హైదరాబాద్లోనే, ఆర్టీసీ క్రాస్లోనే అదే సంధ్య థియేటర్లో సినిమా చూస్తున్నాడు. ఎవడో ఒకటి చెప్పకుండా ఉంటాడా?
మరి
బయట తొక్కిసలాట జరిగింది సార్, ఒక మహిళ చనిపోయింది అక్కడ అక్కడే అనే విషయం ఎవడో ఒకటి కమ్యూనికేట్ చేసి ఉంటాడుగా. చేయగానే ఆ విషయం తెలవగానే allu arjun ఎలా రియాక్ట్ కావాలి? సినిమా చూసి కామ్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, కామ్గా, ఏమి తెలవనట్టు. పైగా నలభై ఎనిమిది గంటల తర్వాత వీడియో రిలీజ్ చేశాడు. అంటే ఈ చావు చుట్టూ సినిమా గురించి చర్చ జరగాలి, సినిమా పబ్లిసిటీ కావాలి అని కోరుకున్నాడు తప్ప, ఒక మహిళ నా వల్ల చనిపోయిందే, ఒక బాబు హాస్పిటల్ పాలయ్యాడే, మళ్ళీ మహిళ చనిపోతే ఆమెను హాస్పిటల్ తీసుకువెళ్ళింది ఎవరు? పోలీసులు.
పోలీస్.
ఆ బాబుని హాస్పిటల్ తీసుకెళ్ళి చేర్పించింది ఎవరు? పోలీసులు. ఆడ గాయపడ్డ వాళ్ళకి సిపిఆర్ చేసింది ఎవరు? ఫస్ట్ ఎయిడ్ చేసింది ఎవరు? పోలీసులు. allu arjun కానీ, allu arjun ఉండే చుట్టూ ఉండే కోటరికి కానీ, ఆ సినిమా ప్రొడక్షన్ టీంకి కానీ కనీసం అక్కడ జరిగిన తొక్కిసలాట పట్టనే పట్టలేదు. అసలు అదే థియేటర్లో ఉన్న allu arjun బయట జరిగిన తొక్కిసలాట చనిపోవటం తెలియదంటే మనం నమ్మాలా? ఇప్పుడు ఓవైసీ చెప్పిన దాని ప్రకారం చూస్తే allu arjun తెలుసు, తెలిసి కూడా చచ్చిపోతే చచ్చిపోయారులే, జనంగా సామాన్యుడిగా చచ్చిపోయింది, చనిపోయింది నా బిడ్డ కాదుగా, నా కుటుంబం కాదుగా, చనిపోయింది ఇంకెవరోగా. ఇప్పుడు allu arjun జైలుకు పోయేటప్పుడు వాళ్ళ భార్యను వాటేసుకొని ముద్దు పెట్టుకుని పోయాడు కదా.
అవును,
వాళ్ళ భార్య అంటే అతనికి ప్రేమ, అది ఉండాలి కూడా. మరి భాస్కర్కి కూడా రేవతి అంటే అంతే ప్రేమగా, చనిపోయిన రేవతి అంటే ఆమె భర్త భాస్కర్ కూడా అదే ప్రేమ కదా.
మరి
మరి ఈ ప్రేమ నీకు కనపడలేదా?
ఒక భర్త భార్యను కోల్పోయాడు, ఒక భర్త పిల్లగాడు హాస్పిటల్ పాలైతే చావు బతుకుల మధ్య కొట్టాడుతుంటే అతను పడ్డ బాధ నీకు కనపడలేదు, అతను ఓదార్చలేదు, అతనికి పలకరించలేదు, అతని ఆవేదన నీకు కనపడలేదు, ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. పైగా మీడియా గట్టిగా ఎక్కిన తర్వాత అప్పుడు స్పందించాడు. పైగా ఇప్పుడు బయట నడుస్తున్నటువంటి ఇంకోట చర్చ ఏంటంటే, allu arjun తన అరెస్టును కూడా కలెక్షన్స్ కోసం ఉపయోగించుకున్నాడు, దాన్ని సానుభూతిగా మార్చుకునే ప్రయత్నం చేశాడు.
ఎస్, నార్త్ ఇండియాలో కలెక్షన్స్ పెరిగాయి ఈ మూవీ అంటే అరెస్ట్ అయిన తర్వాత పెరిగాయి.
అంటే allu arjun అరెస్ట్ని ఎట్ట ప్రమోట్ చేశారంటే, ప్రభుత్వం ఏదో కక్ష సాధింపుతో allu arjun అరెస్ట్ చేసింది అన్న దాన్ని ప్రమోట్ చేశారు.
ఎస్,
allu arjun వల్ల తొక్కిసలాట జరగటం, allu arjun చేసిన అతో బయట సమాజాన్ని పోవాలి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ వరకే ఉంటుంది, కానీ అల్లు అర్జున్కి ఒక టీము సినిమా ప్రమోషన్ ఈవెంట్లు పెద్ద ఎత్తున క్రియేట్ చేసుకున్నారు కదా దేశవ్యాప్తంగా కూడా. దేశవ్యాప్తంగా కూడా మీడియాతో వాళ్ళకున్న పరిచయాలు, ఫ్యాన్స్, రకరకాల సోర్సుల నుంచి వాళ్ళు సోషల్ మీడియా ద్వారా దేశవ్యాప్తంగా చేసుకున్న ప్రచారం ఏంటంటే, ఈ ఈ విషయాన్ని పక్కన పెట్టారు. allu arjun ఒక మహిళ చనిపోయింది, allu arjun వల్ల ఒక బాబు హాస్పిటల్ పాలయ్యాడు, allu arjun వల్ల చాలా మంది గాయాలైన విషయాన్ని పక్కా పెట్టేసి allu arjun ప్రభుత్వం రేవంత్ రెడ్డి కక్ష సాధింపుతో అరెస్ట్ చేశాడు అనేది బాగా ప్రమోట్ చేసుకున్నారు. దానివల్ల సానుభూతి వచ్చింది, సానుభూతి వల్ల కలెక్షన్స్ వచ్చాయి. అంటే తర్వాత ఇంకోటి కూడా చూడు, బయటకు వచ్చాడా ఒక రోజులో?
అవును.
బయటకు వచ్చిన తర్వాత సినిమా సెలబ్రిటీలు ఎందుకు పరామర్శించారు? సినిమాకు ప్రమోషన్ కోసం.
<laughs>
ఇప్పుడు దాని లైవ్ ఈవెంట్, allu arjun ఇంటికి పలానా వాళ్ళు వస్తున్నారు, పలానా వాళ్ళని పరామర్శిస్తున్నారు, ఇక లైవ్ లైవ్ టెలికాస్ట్, ఇదంతా ప్రమోషనే, Promotion event.
ఎస్.
Allu Arjun ఇంటి దగ్గర జరిగినటువంటి ఒక హైడ్రామా అంతా కూడా, సెలబ్రిటీల పరామర్శ అంతా కూడా, ఓదార్పు అంతా కూడా ఒక సినిమా ప్రమోషన్లో భాగం అదంతా. పైగా నేనేమంటానంటే ఆ ప్రమోషన్ ద్వారా రెండు ఉపయోగాలు జరిగింది. ఒకటి, బాధితులను భయపెట్టడం, నా వెనకాల ఇంతమంది ఉన్నారు కాబట్టి నా మీద కేసు పెట్టావో నీ తాట తీయగలం అనేటువంటి ఒక భయాన్ని క్రియేట్ చేయడానికి, కేసును ప్రభావితం చేయడానికి దాన్ని వాడుకున్నాడు ఒకటి. రెండోది, దాని ద్వారా సానుభూతి పొంది కలెక్షన్స్ పెంచుకోవడానికి ఉపయోగపడేది రెండు. కాబట్టి అల్లు అర్జున్కి ఇచ్చిన బెయిల్ క్యాన్సిల్ చేయాలి. ఇప్పుడు ప్రభుత్వం వెళ్ళాలి, ఈ వాదనలు పెట్టేసి ప్రభుత్వం సుప్రీంకోర్టుకో లేదా హైకోర్టు డివిజన్ బెంచ్కో ఖచ్చితంగా వెళ్ళాలి, allu arjun బెయిల్ క్యాన్సిల్ చేయాలి.
సార్ అంటే నాకు ఒక్క క్వశ్చన్ సార్, నాకు ఇప్పటికే అర్థం కాని ఏంటంటే, ఒక మహిళ చనిపోయిందని న్యూస్ తెలిసిన తర్వాత కూడా అయితే నా సినిమా హిట్టే అనే వ్యక్తికి సపోర్ట్ గా తన ఫ్యాన్స్ మాట్లాడారు, పోలీసుల్ని నిందించారు, ప్రభుత్వాన్ని తిట్టారు. ఇలాంటి వాడి కోసమా సార్ ఇవన్నీ చేసింది?
అది అభిమానులు ఆలోచించుకోవాలి. ఇప్పుడు వెర్రి అభిమానం, పిచ్చి అభిమానం, తిక్కల అభిమానం ఏం చేసింది? అరే మీ అభిమానం మీకుంది, మీరంటే ఆయనకు అభిమానం ఉందా? మీరు చచ్చిపోతే పట్టించుకునే పరిస్థితిలో మీ హీరో ఉన్నాడా? మీ జీవితాల పట్ల కనీస జాలి, దయ, కరుణ, ఒక మనిషికి ఉండే సహజమైన మానవత్వం కొద్ది గొప్పన ఉందా? మీరు చూపిస్తున్నారు, మీరు చొక్కాలు చెప్పుకున్నారు, మీరు వెయ్యి రూపాయలు పదిహేను వందలు టికెట్ పెట్టినా, అర్ధరాత్రి పూట షో వేసినా మీరు పోతున్నారు. మీ వల్ల allu arjun హీరో, మీ వల్లే allu arjun హీరో. మీరు లేకపోతే, మీరు టికెట్ కొనకపోతే allu arjun జీరో.
ఎస్,
ఒక అల్లు అర్జునే కాదు, ఎవరైనా జీరో. కానీ మీరు చూపించే ప్రేమలో కనీసం ఒక పావులా వంతైనా తిరిగి మీకు ఇస్తున్నాడా allu arjun? ఆలోచించండి.
మీ శవంతో సినిమా కలెక్షన్స్ పెంచుకోవాలనుకునేవాడు, మీ శవాల మీద పేలాలు ఏరుకుందాం అనుకునేవాడు, మీకు గాయాలైతే, మీరు చనిపోతే, మీరు హాస్పిటల్ పాలైతే కనీసం పట్టించుకోవడానికి కూడా రాని ఒక హీరో హీరోనా? హీరోనా? అతను రీల్ మాత్రమే హీరో, రియల్ హీరో కాదు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మీరు రియల్ హీరో అనుకొని మీరు అభిమానించే మీ హీరో, ఇప్పుడు కొంతమంది కామెంట్ చేస్తున్నారు, ఎవరు రమ్మన్నారు ఆ కుటుంబాన్ని సినిమాకి, ఎవరు రమ్మన్నారు ఆ కుటుంబాన్ని?
అవును.
రమ్మని చెప్పింది ఎవరు? ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టి ప్రమోషన్ చేసి ఎమోషనల్గా మాట్లాడి అభిమానంతో ఎమోషనల్ కనెక్టివిటీ పెంచుకొని రండి సినిమాకి రండి సినిమాకి అని ఒక పెద్ద హై క్రియేట్ చేసి, ఎమోషనల్ హైడ్రామా క్రియేట్ చేసి అభిమానులకి రావాలనిపించేలా చేసింది ఎవరు? allu arjun కాదా? ఆ ప్రేమలో మునిగిపోయి వస్తే వాళ్ళ పట్ల allu arjunకి ఉండే అభిమానం ఇదా, ప్రేమ ఇదా? ఇప్పుడు allu arjunకి ఏదో రెండు వేల కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయంటారు, allu arjunకి మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ వచ్చిందంటారు.
అవును. అవును.
ఆ మూడు వందల కోట్ల రూపాయలు ఎక్కడి? ఈ అభిమానుల జేబుల్లో కావా?
అవును.
ఈ అభిమానుల టికెట్ కొన్నాయి కావా? ఆ రెండు వేల కోట్ల రూపాయల కలెక్షన్స్ ఈ అభిమానులు ఇచ్చినవి కావా? అంటే ఈ అభిమానులు కనుక సినిమా చూడటం మానేస్తే ఏంటి సినిమా పరిస్థితి ఏంటి? allu arjun పరిస్థితి ఏంటి? అంటే తన కోసం జీవితాలను సాక్రిఫైస్, జేబులను సాక్రిఫైస్ చేసి అంతా రిస్క్ చేసినటువంటి వాళ్ళకి allu arjun ఇచ్చే విలువ అది పరిస్థితి. కాబట్టి పిచ్చి వెర్రి అభిమానులారా తెలుసుకోండి, కనీసం తెలుసుకోండి. ఇప్పటికైనా ఆ వ్యాఖ్య నాకు అసలు వింటాను కూడా ఎబ్బెట్టుగా ఉంది. సస్తే సావనియా ఏమన్నాడు
అయితే మన సినిమా హిట్ అయినట్టే,
అంత అయితే మన సినిమా హిట్ అయినట్టు ఏంటి అది?
మనిషి చనిపోతే.
ఒకవేళ ఓవైసీ చెప్పిన వ్యాఖ్యే నిజమైతే అంతకన్నా దారుణం ఉంటుందా?
సరే, ఇంకొకటి ఏంటంటే
అంటే వెనకడికి ఏదో అంటారు చిరంజీవిని అల్లు అరవింద్ ముంచాడు అని చెప్పేసి. ఇప్పుడు అదే వైఖరితో బన్నీ కూడా ఉన్నాడు అనేటువంటిది ఒక బయట మరి మరి చర్చ ఏమనాలి దాన్ని?
నడుస్తున్న టాక్. సార్, అంటే మరొకటి ఏంటి అంటే, ఒక అమ్మాయిని వాడుకున్నాడు అని ఒక అమ్మాయి కేసు పెడితే జానీ మాస్టర్కి నేషనల్ అవార్డు క్యాన్సిల్ చేశారు. ఈ రోజు ఒక మహిళ చనిపోతే ఒక అబ్బాయి హాస్పిటల్ పాలైతే ఈ న్యూస్ ని తన ప్రమోషన్ గా, ఫ్రీ ప్రమోషన్ గా వాడుకున్న ఆయన కనీసం తన వల్ల తొక్కిసలాట జరిగితే అక్కడ మృతి చెందితే ఆ అమ్మాయిని కనీసం వెళ్ళేటప్పుడు ఏమైంది అని అడగలేని పరిస్థితులు ఉన్న allu arjunకి నేషనల్ అవార్డు ఇచ్చారు. అయితే ఇక్కడ బయట చాలా మంది ఈ నేషనల్ అవార్డుని క్యాన్సిల్ చేయండి అంటూ గత రెండు రోజులుగా డిమాండ్లు వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు దీన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా?
అంటే యాక్చువల్గా అవార్డు అందుకునే వాళ్ళకి, లేదంటే పురస్కారాలు పొందే వాళ్ళకి, పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఇలాంటి ఉండే వాళ్ళకి, లేదు జాతీయ అవార్డు అందుకునే వాళ్ళకి వాళ్ళ పర్ఫార్మెన్స్తో పాటు వాళ్ళకి బిహేవియర్ కూడా బాగుండాలి, సమాజంలో వాళ్ళు చేసే బిహేవియర్ కూడా బాగుండాలి.
ఎస్,
కానీ ఇక్కడ ప్రమాదానికి కారణమైంది ఎవరు? allu arjun చేసిన అతి.
allu arjun.
పోలీసులు రావద్దున్నారు, వచ్చాడు. సినిమా చూడాల్సింది పోయి అభివాదం చేస్తూ సినిమా ప్రమోషన్ కార్యక్రమం చేశాడు, రోడ్ షో చేశాడు, ర్యాలీ చేశాడు, ఓపెన్ టాప్ జీప్లో అభివాదం చేశాడు, వాళ్ళు ఫ్యాన్స్ని సమీకరించుకున్నాడు, తొక్కిసలాట జరిగింది. సో allu arjun నేరం క్లియర్గా కనపడుతూ ఉంది. అయితే ఇప్పుడు allu arjun నేరాన్ని పాల్పడి కూడా అక్కడ చనిపోయిన తర్వాత కూడా పరామర్శకు వెళ్ళలేదు, కనీసం మానవత్వం లేదు. సో ఇలాంటి బిహేవియర్ ఉన్నోడికి జాతీయ అవార్డు అవసరమా? బిహేవియర్ లేని వాడికి ఉన్నటువంటి జాతీయ అవార్డు క్యాన్సిల్ చేయాలి. ఒక మహిళ చావుకి కారణమయ్యాడు కాబట్టి. ఇప్పుడు నిజానికి జానీ మాస్టర్ అమ్మాయి మీద నిజానికి వేధింపులకు పాల్పడ్డారు, అత్యాచారానికి పాల్పడ్డారు, కోర్టులో ఉంది. కానీ ఇక్కడ కనీసం ఒక మహిళ చనిపోయింది మనకు కనపడుతుంది, చనిపోయిన మహిళ మన కళ్ళకు కనపడుతుంది.
అవును
కాబట్టి అల్లు అర్జున్కి ఇచ్చినటువంటి జాతీయ అవార్డుని వెనక్కి తీసుకోవాలి అనేటువంటి జాతీయ అవార్డు కమిటీ కూడా కొంతమంది ప్రొఫెసర్స్ లేఖ రాయబోతున్నారు మానవతావాదులు అని చెప్పి తెలుస్తుంది.
అవును
ఖచ్చితంగా నేను కూడా డిమాండ్ చేస్తున్నాను, అల్లు అర్జున్కి ఇచ్చిన జాతీయ అవార్డుని రద్దు చేయాలి. సహజంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి ప్రియాంక, జాతీయ అవార్డు ఏ సినిమాకి రావాలో ఆ సినిమాకి రావాలి, ఎవరికి రావాలో వారికి రావాలి.
ఎస్
ఇప్పుడు పుష్ప సినిమా ఉంది, ఏంటి కథ? ఎర్రచందనం స్మగ్లింగ్ సంబంధించినటువంటి కథ.
అవును.
ఇప్పుడు దాంట్లో allu arjun పాత్ర ఏంటి?
స్మగ్లర్.
స్మగ్లర్. అంటే ఇలాంటి సినిమాకి ఇలాంటి కథకి నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తికి జాతీయ అవార్డు ఇవ్వటం ద్వారా సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారు? ఇప్పుడు జై భీమ్ అనే సినిమా వచ్చింది, సామాజిక అంశం ఆధారంగా వచ్చింది, మరి దానికి ఎందుకు రాలేదు?
ఎస్ సార్. అవును
అలాంటి సినిమాలకి అంటే సామాజిక సందేశాలు, సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చే సినిమాలకి జాతీయ అవార్డు రావాలి.
సార్, మీరు రాలేదు అవార్డు అని మాట్లాడుతున్నారు, కనీసం ఆ సినిమా థియేటర్లో ఆడితే చూడ్డానికి పోలేదు సార్ జనాలు.
సరే, తర్వాత జనాలు తెలుసుకుని అభిమానించారు, వేరే విషయం, అది కూడా బాగా హిట్ అయింది.
ఎస్ అవును.
కాకపోతే ఇట్ట వెయ్యి పదిహేను వందల రూపాయల టికెట్ వసూలు చేయలేదు కాబట్టి కలెక్షన్స్ కనపడవేమో, కానీ ఆ సినిమా ఆడగలిగినంత తర్వాత సోషల్ మీడియా ద్వారా కానీ ఆడింది.
ఎస్ ఆడింది.
కానీ what ever పక్కన పెట్టేద్దాం. కానీ జాతి ఇప్పుడు అసలు జాతీయ అవార్డు ఇవ్వడానికి కలెక్షన్స్ తోటి సినిమా చూడటంతో కూడా సంబంధం ఉండదు. సినిమాలో కథ ఏంటి, ఆ కథలో హీరో పాత్ర ఎంత లీనమయ్యాడు, ఎంత బాగా నటించాడు, ఆ పాత్రలో హీరో ఇచ్చిన సందేశం ఏంటి, ఇది కథ.
ఎస్
ఇప్పుడు ఫెయిల్యూర్ అయిన సినిమాలకు అవార్డులు వస్తాయి, కామెడీగా అంటారు వెనకడికి. సినిమాలు ఎప్పుడు హిట్ అయిన సినిమాలకు అవార్డు రావు, ఫెయిల్యూర్ అయ్యే సినిమాలకి.
అవును.
ఎందుకంటే సోషల్ రెస్పాన్సిబిలిటీతో సినిమాలు చేస్తారు, అవి జనాలకి ఎక్కకపోవచ్చు, అవి ఫెయిల్ కావచ్చు, అయినా సరే సోషల్ రెస్పాన్సిబిలిటీతో చేసిన సినిమాలకే అవార్డులు వస్తాయి, ప్రభుత్వాలు గుర్తిస్తాయి.
అవును అవును.
కానీ ఇక్కడ ఏ సినిమాకి జాతీయ అవార్డు ఇచ్చారు? ఒక స్మగ్లర్ క్యారెక్టర్ వేసిన అతనికి, ఒక స్మగ్లింగ్ తీసిన కథకి మీరు జాతీయ అవార్డు ఇచ్చారు అంటే సరే అయినా ఇచ్చారు, అది కూడా పోనీ, దాన్ని కూడా యాక్సెప్ట్ చేద్దాం. మన తెలుగు హీరోకి జాతీయ అవార్డు వచ్చింది కాబట్టి రాంగు కథకు వచ్చినా రాంగు వ్యక్తికి వచ్చినా సపోర్ట్ చేద్దాం.
గర్వకారణం.
కానీ ఇవాళ ఈ వ్యక్తి సమాజంలో ఒక సంఘటన పట్ల తన వల్ల క్రియేట్ అయిన సంఘటన పట్ల స్పందించిన తీరు బాగలేదు కాబట్టి, అతని బిహేవియర్ సమాజంలో బాగలేదు కాబట్టి అతనికి ఇచ్చిన జాతీయ అవార్డు క్యాన్సిల్ చేయాలి.
Okay, right. Thank you so much sir.
Thank you Priyanka.